హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Nikhil ఇటు డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్తో, అలాగే ఈవెంట్స్తో, అలాగే సినిమాలతో, అలాగే న్యూ ఆల్బమ్ సాంగ్స్తో అయితే సూపర్ డూపర్గా అయితే ముందుకు దూసుకు వెళ్తున్నాడు. ఇక దీంట్లో భాగంగానే ఇక తన న్యూ ఆల్బమ్ సాంగ్ అయినటువంటి పట్టు పట్టు చీర ప్రోమో అయితే రిలీజ్ అయిపోయింది. ఇక ఆ ప్రోమో కోసం ఎంతమంది ఎంత వెయిట్ చేశారంటే నిజంగా ఆ ప్రోమో రావడంతోనే మా అన్న సూపర్గా చేశాడు అని చెప్పి చాలామంది కమెంట్స్ అయితే పెడుతున్నారు. ఇంకా ఇది చాలా అంటే చాలా రీచ్కి వెళ్తుందని, అలాగే ఇది మంచి సూపర్ డూపర్ హిట్ అవ్వాలని చాలామంది కోరుకుంటున్నారు. సో మరి సాంగ్ చూసిన వాళ్ళంతా చెప్పండి, మరి ఇది అమ్ములు సాంగ్ బాగుందా, ఈ సాంగ్ బాగుందా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇక అమ్ములు సాంగ్ ఒక లెవెల్ అయితే ఇది పట్టు పట్టు చీర నెక్స్ట్ లెవెల్ అనే చెప్పచ్చు. ఇక దీంట్లో ఉన్నటువంటి మాస్ గ్రేస్ సూపర్ డూపర్ హిట్గా అయితే చేశాడు నిఖిల్. అలాగే నిఖిల్తో పాటు పావని కూడా ఏమీ తగ్గేదే లేదనుకుంటా, తను కూడా మంచి డాన్సర్ కాబట్టి నిఖిల్తో పోటీగా తను కూడా ఇచ్చి పడేసిందని చెప్పొచ్చు. ఇక వీళ్ళిద్దరి కాంబినేషన్లో వస్తున్న ఈ పట్టు పట్టు చీర సాంగ్ ఆల్బమ్ సాంగ్ ఎలా ఉండబోతుందని ఫుల్ సాంగ్ చూస్తే అర్థమైపోతుంది. ఇక ప్రోమో చూస్తేనే ఇంత హిట్ అయింది, ఇంకా ఫుల్ సాంగ్ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. మరి ఈ సాంగ్ కోసం నిఖిల్ అయితే చాలా అంటే చాలా గ్రేస్గా మాస్గా అయితే తన స్టెప్పులతో అదరగొట్టేశాడు. అది అంటే అమ్ములు సాంగ్ అలాగే ఈ సాంగ్ రెండు ఎక్కడ మ్యాచ్ అవ్వకుండా దాని లెవెల్ దానిదే, దీనిది గ్రేస్ దీనిదే, అంటే ఎక్కడ ఆ సాంగ్కి ఈ సాంగ్కి సేమ్గా అనేది లేకుండా తనైతే డిఫరెంట్ లెవెల్స్లో డిఫరెంట్ స్టైల్లో అయితే ఈ సాంగ్ను కూడా అదరగొట్టేశాడనే చెప్పచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి తను సినిమా చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఆ మూవీ కూడా ఆల్మోస్ట్ అంటే కంప్లీట్ అయిపోయిందనే చెప్పచ్చు. ఇక లాస్ట్ క్లిప్పింగ్స్ అన్నీ కూడా తనైతే చక్కగా తన మూవీ టీం అందరితో పాటు చక్కగా తీసుకుంటూ ఆ యొక్క పిక్స్ని కూడా షేర్ చేసుకుంటున్నాడు సోషల్ మీడియాలో. అంటే సినిమా కంప్లీట్ అయిపోయింది అని చెప్పేదానికి టీం మెంబర్స్ అందరితో కలిసి తను యాక్ట్ చేసిన లాస్ట్ సీన్స్ని కొన్నిటినైతే సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. సో ఇక ఈ సినిమా కోసం కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు. నిఖిల్ అన్నని బిగ్ స్క్రీన్లో మేము చూడాలి, సో అన్న ఎలా ఉంటాడు అని చాలా మంది వెయిట్ చేస్తున్నారు. సో ఇక నిఖిల్ని బిగ్ స్క్రీన్లో చూసేదానికి అందరూ రెడీ అయిపోవచ్చు, ఎందుకంటే సినిమా అయితే క్లోజ్ అయిపోతుంది. ఇక దాని ఎడిటింగ్స్ అలాగే ఇంకొన్ని ఉన్నటువంటి అవన్నీ కూడా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా జరిగి ఇక త్వరలో అయితే నిఖిల్ సినిమాతో పాటు మన ముందుకైతే రాబోతున్నాడు. చూడాలి, ఇప్పటి వరకు బుల్లితెరలో చూసిన నిఖిల్ని ఇక బిగ్ స్క్రీన్లో ఎలా ఉండబోతున్నాడు, అలాగే సినిమా ఏ రీచ్కి వెళ్తుంది అనేది ఈ విషయాలన్నీ తెలియాలంటే ఇంకొన్ని రోజులు మనమైతే వెయిట్ చేయాల్సిందే. ఇక నిఖిల్ అయితే రకరకాల ఈవెంట్స్తో అయితే నిజంగా చాలా బిజీ అయిపోయాడనే చెప్పచ్చు. ఇక లాస్ట్ డేస్ కాబట్టి అంతా టీం మెంబర్స్ అందరితో కలిసి హ్యాపీగా పిక్స్ అయితే తీసుకుని షేర్ చేసుకుంటూ ఉన్నారు సోషల్ మీడియాలో. సో ఇక వచ్చేసరికి నిఖిల్ అయితే చాలా అంటే చాలా బిజీ షెడ్యూల్లో కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తోనూ అలాగే టైం స్పెండ్ చేస్తూ, అలాగే ఇక్కడ ఈవెంట్స్లోనూ అలాగే సినిమాలలోనూ వీటన్నిటిలో కూడా చాలా హ్యాపీగా పార్టిసిపేట్ చేయడం, అలాగే వెబ్ సిరీస్ ఇట్లా ఇంటర్వ్యూస్ అని ఇలా రకరకాల వాటితో బిజీ అయిపోయినా కానీ ప్రతి ఒక్కరికి ఎంత టైం ఇవ్వాలో అంత టైం ఇస్తూ ఉండడం నిజంగా చాలా గ్రేట్గా అనిపిస్తుంది. ఈ వీడియో అంత నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో.